ఒక ఒక మాట చెప్పండి.
Love you so much mummy, second mummy అంటాను. ఎప్పుడైనా అక్కనే, తర్వాతకి ఎక్కువ అక్క తర్వాతే మమ్మీకి.
అమ్మకి మించి.
మా అక్క అంటే అమ్మకి మించి.
ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ ఈ బంధం నాకిమ్మని వరమడిగే.
హండ్రెడ్ పర్సెంట్ మా అక్కతో షేర్ చేయనిది నేను ఎవరితో షేర్ చేయను. హాయ్.
మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్తారా?
చెప్పండి.
మీ లైఫ్లో మీ అక్క కానీ చెల్లి సిస్టర్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు?
నాకు ఒక సిస్టర్ ఉంది. నేను ఎక్కడున్నా, ఏ ఆపదలో ఉన్నా, జస్ట్ అంటే అమౌంట్ ద్వారా కానీ ఏదైనా సరే ఫస్ట్ మా సిస్టర్కి ఫోన్ చేస్తాను.
బాగా హెల్ప్ చేస్తుంది.
ఫస్ట్ మీ అక్కకి ఫోన్ చేస్తారు.
ఫస్ట్ మా సిస్టర్కి ఫోన్ చేస్తాను.
అక్కనా చెల్లా మీకు?
అక్క నాకుంది.
అక్క అక్క ఓకే.
ఫస్ట్ మా అక్కకు ఫోన్ చేస్తాను. ఫస్ట్ మా అక్క వల్ల అయిద్ది ఏదైనా కావాలి, అమౌంట్ ద్వారా అయినా సరే, ఏమన్నా ఉంటే లవ్స్ అటువంటివి ఉంటాయిగా అన్నీ ఆల్మోస్ట్ నా పర్సనల్గా నైన్ హండ్రెడ్ పర్సెంట్ మా అక్కతో షేర్ చేయనిది నేను ఎవరితో షేర్ చేయను.
వావ్. అన్నీ షేర్ చేస్తారా మీరు మీ అక్కకి? ఓకే,
హండ్రెడ్ పర్సెంట్ మా అక్కతో షేర్ చేయనిది నేను ఎవరితో షేర్ చేయను.
గ్రేట్.
మా అక్క లేనిది ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే నేను లేను. ఫస్ట్ ఆఫ్ ఆల్
వీడి ప్రేమని పొగడగా భాషలేవి చాలవురా.
మా అక్క ఉంటేనే నేను ఈ స్టేజ్లో ఉన్నా.
ఓకే.
బట్
మీ పేరెంట్స్, ఇప్పుడు మీ పేరెంట్స్ మీ అక్క ఇద్దరు ఉన్నారు. సో మీరు ఫస్ట్ ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తారు?
నేను మా అక్కకే ఇస్తా నేను మా అక్కకే ఇస్తా
కయే జగమణి బతికేటి తమ్ముడు వీడురా.
మీ అక్కకే ఇస్తారా?
మా అక్కకే ఇస్తా.
పేరెంట్స్ మరి? అంటే పేరెంట్స్ లేకపోతే మీ అక్క కూడా ఉండేది కాదేమో కదా.
ఉండేది కాదు, కానీ పేరెంట్స్తో మనం ఏం షేర్ చేసుకోలేము.
ఆ, ఆ,
కొన్ని అంటే కొన్ని షేర్ చేసుకునే అంటే కొన్ని ఉండవు.
ఆ.
కానీ సిస్టర్తో ఏదైనా షేర్ చేసుకోవచ్చు. ఏ అయినా ఏ అయినా నాకు ఫోన్ కొనిచ్చింది కూడా మా అక్కే.
ఫోన్ కూడా కొనిచ్చింది.
ఆల్మోస్ట్ నా థింగ్స్ చాలా వరకు మా అక్కే కొనిచ్చింది.
అంటే మీ దృష్టిలో అక్క అంటే అమ్మ. అంటే మీ దృష్టిలో అక్క అంటే అమ్మ.
నా కష్టం ఇష్టం నీవే, చిరునవ్వు దిగులు నీవే.
అమ్మకి మించి మా అక్క అంటే అమ్మకి మించి మా అక్క అంటే అమ్మకి మించి.
ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ ఈ బంధం నాకిమ్మని వరమడిగే.
గ్రేట్. మీరేం చెప్తారు ఒక వర్డ్లో అక్కకి?
నేను మా అక్కకు చెప్పాల్సింది ఏంటంటే, తనకి ఏ ఆపద వచ్చినా సరే, తనకి ఏ విషయంలో ఏదైనా సరే, పర్సనల్గా అయినా తర్వాత ఏదైనా సరే, హండ్రెడ్ పర్సెంట్గా నేను అడ్డుంటా. మా అక్క వెనక నేను, మా అక్క ముందు నేను ఉంటా. ఏదైనా సరే, ప్రాణం ఇవ్వటానికైనా సరే, ఏదైనా సరే, ప్రాణం ఇవ్వటానికైనా సరే, తీయటానికైనా.
తమ్ముడే తన అక్క తమ్మైలా
చూసారా, మీ అక్క పేరు?
రాణి.
రాణి గారు చూసారా, మీ తమ్ముడు మిమ్మల్ని ఎంత బాగా ప్రొటెక్ట్ చేసినా మీ బాండింగ్ ఎప్పటికీ విడిపోదు, ఎప్పటికీ ఇలానే ఉంటారు. మీరు చెప్పండి, మీ లైఫ్లో మీ అక్కకి మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు, అక్క అయినా చెల్లి అయినా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు డాడీ లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు డాడీ లేరు. మా అక్కతో షేర్ చేసుకున్నంత మమ్మీతో కూడా చేయలేను. మా అక్క ఎక్కడున్నా ఏదైనా ఎప్పుడైనా అక్కనే. తర్వాతకి ఎక్కువ అక్క తర్వాతే మమ్మీకి, అక్క తర్వాతే మమ్మీకి.
మీరు మీ అక్కకి ఒక వన్ వర్డ్ మీ అక్కకి కన్వే చేయాలి అంటే, మీ అక్కకి చెప్పాలి అని అనుకుంటే మీ లైఫ్ మొత్తంలో మీ అక్కకి ఏమని చెప్తారు? ఇమాజిన్ ఇక్కడ ఈ కెమెరాలో మీ అక్క చూస్తుంది అని అనుకోండి, మీ అక్కకు ఒక ఒక మాట చెప్పండి.
Love you so much mummy, second mummy అంటాను. Love you so much mummy, second mummy అంటాను.
అమ్మా నీ వెన్నెలా.